శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం ఫిబ్రవరి 16 నుంచి 22 మధ్యలో జరగబోయే వార ఫలాలు మేషరాశి వారికి ఏ విధంగా ఉంటాయి అని పరిశీలించినప్పుడు, మరి ఈ రాశి వారికి కుజుడు అత్యంత బలవంతుడై తృతీయ స్థాన సంచారం వల్ల చేపట్టిన ప్రతి కార్యక్రమంలో ఎవరి సహకారం లేకుండా పూర్తిగా విజయం సాధించే అవకాశం ఉన్నది. ఇప్పుడు ఈ మూడో స్థానంలో ఉన్నటువంటి కుజుడు ఆరవ స్థానాన్ని వీక్షించడం వల్ల ఏమవుతుందంటే రుణాల నుంచి బయటపడతారు, శత్రువులు మిత్రులుగా మారుతారు. మీకు ఏదైనా ఒక ప్రాబ్లం ఉన్నా, ఎవరితో ఉన్నా విరోధం ఉన్నా చాలా వరకు దాన్ని పరిష్కరించుకొని సెటిల్మెంట్ చేసుకోవడం జరుగుతూ ఉంటుంది. అలాగే రుణాల నుంచి బయటపడతారు, కోర్టు సమస్యల నుంచి విముక్తి కలుగుతుంది. అంటే ఆరో స్థానం అన్నది శత్రువులు, రోగాలు, రుణాలు వీటి నుంచి బయటపడే విధంగా కుజుడు మీకు సహకరించడం జరుగుతూ ఉంటుంది. ఇంకా అదేవిధంగా ఈ తృతీయంలో ఉన్నటువంటి కుజుడు భాగ్య రాజ్యస్థానాన్ని వీక్షించడం వల్ల తప్పనిసరిగా వృత్తిలో మార్పు అన్నది రావడం జరుగుతూ ఉంటుంది. సడన్గా వృత్తిరీత్యా ప్రయాణాలు చేయవలసి రావడం కానీ, లేదా మీరు చాలా కాలంగా వేరే ప్రాంతంలో ఏదైనా దూర ప్రాంతంలో ఉద్యోగ ప్రయత్నాలు చేస్తుంటే అవి ఈ సమయంలో మీకు అందుబాటులోకి వచ్చి అవి ఒక కొలిక్కి వచ్చే అవకాశం ఉంది. మరి ఈ కారణం వల్ల మీరు మరి వృత్తిరీత్యా దూర ప్రాంత ప్రయాణం చేస్తారు, వృత్తిలో మార్పు వస్తుంది. కొంతమందికి అనూహ్యంగా వృత్తిలో హోదా పెరగడం వల్ల ఉన్న వృత్తినే కంటిన్యూ చేస్తూ ఇంకా దాన్ని సమర్థవంతంగా నిర్వహించే ప్రయత్నం జరుగుతూ ఉంటుంది. ఈ కుజుడు ఎక్కువగా మార్కెటింగ్ రంగంలో ఉన్న వాళ్ళకి, అలాగే రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్న వాళ్ళకి, ఇండిపెండెంట్గా ధైర్య సాహసాలతో ఎవరి సహకారం లేకుండా చేస్తున్న అందరికీ కూడా ఈ కుజుడి యొక్క బలం మీకు సంపూర్ణంగా అనుగ్రహించడం జరుగుతూ ఉంటుంది. ఇక గురువు యొక్క బలం కూడా పెరగడం జరిగింది. ధనస్థానంలో ఉన్నటువంటి గురువు చాలా వరకు మిమ్మల్ని ఆర్థిక పరంగా సమయానికి తగిన ధన సహకారం లభిస్తుంది. మీ యొక్క ప్రయత్నానికి మీ కుటుంబ సభ్యులు సంపూర్ణంగా సహకరిస్తారు. ఇదే సమయంలో మీరు కుటుంబం యొక్క బాధ్యత తీసుకొని ఆ కుటుంబ సభ్యుల యొక్క సమస్యల్ని పరిష్కరించడం జరుగుతూ ఉంటుంది. ఇదే టైంలో కొంతమంది ఏంటంటే అటు కుటుంబ సమేతంగా ఏదైనా ఒక విహారయాత్ర కానీ పుణ్యక్షేత్రాన్ని కానీ దర్శించడం జరుగుతుంది. లేదైనా ఒక వివాహ వేడుకలో కానీ గెట్ టుగెదర్ లాంటి ఫంక్షన్లో పాల్గొనడం కానీ జరిగే అవకాశం ఉంది. అలాగే మీ కుటుంబం యొక్క సభ్యుల సంఖ్య కూడా పెరిగే అవకాశం ఉంది. అంటే వివాహం ద్వారా అవ్వచ్చు, లేదంటే మీకు కానీ మీ సంతానానికి కానీ వేరే సంతానం కలగడం వల్ల కానీ బాగా చాలా కాలంగా దూరంగా ఉన్నటువంటి మీ యొక్క కుటుంబ సభ్యులు తిరిగి మీ కుటుంబంలో కలుసుకోవడం వల్ల కుటుంబం అంతా ఆనందంగా గడపడం, ఏదైనా ఒక సంతోష వాతావరణం, ఆధ్యాత్మిక వాతావరణం మీ కుటుంబంలో కనబడుతుంది. మీ యొక్క మాటలలోనూ అలాగే మీ యొక్క నడవడికలో కూడా చాలా మార్పులు ఈ సమయంలో మీకు రావడం జరుగుతూ ఉంటుంది. ఇవన్నీ అనుకూలంగా ఉన్నప్పటికీ కూడా చాలా వరకు మీరు ఏదన్నా ఈ స్పెక్యులేషను, షేర్ మార్కెట్ లేదన్నా ఎవరికైనా ఈ ఇన్వెస్ట్మెంట్ విషయంలో సలహాలు ఇచ్చినప్పుడు చాలా జాగ్రత్తగా సలహా ఇవ్వవలసి ఉంటుంది. ముఖ్యంగా ఏదన్నా మీరు కొనేటప్పుడు కానీ ఖర్చు పెట్టేటప్పుడు కానీ చాలా జాగ్రత్తగా వ్యవహరించవలసి ఉంటుంది. ఏదైనా మోసంతో కూడుకున్నటువంటి డాక్యుమెంట్స్ కలిగినటువంటి గృహాలు కొనడం కానీ, ఏదైనా వాహనం కొనడం కానీ జరిగే అవకాశం ఉంది. ఏదన్నా ఒక వ్యవహారంలో మనీ ఇన్వెస్ట్ చేసినప్పుడు అది నష్టపోవడం కానీ, లేదంటే మోసంతో కూడుకున్నటువంటి వస్తువులు కొనడం వల్ల ఇబ్బంది పడే అవకాశం ఉంది. కానీ ముఖ్యంగా మీరు ఆన్లైన్లో విలువైన వస్తువులు ఎలాంటివి ఏమన్నా తెప్పించుకునేటప్పుడు 1-2 సార్లు ఆ కంపెనీ యొక్క విషయాలు తెలుసుకొని తెప్పించుకోవడం మంచిది. అలాగే మీరు ఏదైనా డాక్యుమెంట్ సైన్ చేసినా, ఎవరికన్నా షూరిటీ ఇచ్చినా అది నమ్మకంగా చాలా జాగ్రత్తగా షూరిటీ కానీ సంతకం కానీ పెట్టాలి తప్ప తొందరపడి ఎటువంటి సైన్ చేసినా కూడా తర్వాత తర్వాత అది మీ యొక్క మెడకు చుట్టుకొని చాలా వరకు 1కి 10 రెట్లు నష్టపోవడం కూడా జరిగే అవకాశం ఉంది. కాబట్టి చాలా జాగ్రత్తగా వ్యవహరించండి. ఈ సమయంలో మీరు అటు దగ్గర వాళ్ళని కానీ, మిత్రులను కానీ, అలాగే ఆన్లైన్లో పరిచయం వాళ్ళతో కూడా జాగ్రత్తగా వ్యవహరించడం మంచిది. సాధారణంగా గ్రహస్థితి మనకి అనుకూలించినప్పుడు, గ్రహాల స్థితి బాగులేకుండా ఇబ్బందులు పడుతున్నప్పుడు ఏ ఒక్క గ్రహం గురించో మనకి ఈ ఇబ్బందులు వస్తున్నాయి అనుకోకుండా సుమారుగా అన్ని గ్రహాల ప్రభావం నుంచి బయటపడడానికి సాధారణంగా కొన్ని మంచి కార్యక్రమాలు చేయడానికి మన పెద్దవాళ్ళు నిర్ణయించడం జరుగుతూ ఉంటుందన్నమాట. కామన్గా ఏమవుతారంటే ఇది ఏలినాటి శని జరుగుతుంది, కేవలం ఆ శివాలయంలో నవగ్రహాల దగ్గరికి వెళ్ళడం, ఆ శని భగవానుడి ఏదో కొద్దిగా అభిషేకం ఏదో చేసి రావడం జరుగుతుంటుంది. ఎప్పుడన్నా సరే మీరు 9 గ్రహాల్ని సమానంగా పూజించి పర్టికులర్గా ఒక గ్రహం ఇబ్బంది అంటే పెళ్ళి అవ్వటం లేదు కుజ భగవానుడు, ఉద్యోగం రావట్లేదు శని భగవానుడు, ఆరోగ్యం సరిగ్గా లేదు సూర్య భగవానుడు, ఈ విధంగా గ్రహాలకి మీరు విధి విధానంగా పూజ చేస్తూ మిగతా 9 గ్రహాలకి కూడా తగు విధంగా ఉపచారాలు చేసినప్పుడు మాత్రమే ఆ గ్రహ ఫలితం రావడం జరుగుతుంది.
ఏ ఒక్క గ్రహాన్ని నెగ్లెక్ట్ చేసినా కూడా మిగతా గ్రహాల ప్రభావం ఖచ్చితంగా మీ మీద పడుతుంది. కాబట్టి వీటన్నిటికీ బదులుగా ప్రతీ నెల కొన్ని పండగలు లాంటివి రావడం జరుగుతూ ఉంటుంది. అందులో మాస శివరాత్రి, ఏకాదశి, సంకష్టహర చతుర్థి మొదలగునవి వస్తుంటాయి. అవి విధి విధానంగా ఫాలో అవ్వడం వల్ల ఏ గ్రహాలు అన్ని గ్రహాలు కూడా మీకు సమానమైనటువంటి ఫలితాన్ని ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. మరి ఇప్పుడు మనకి ఈ వారం ప్రారంభంలో 16వ తారీఖున వస్తున్నటువంటి ఈ సంకష్టహర చతుర్థి రోజు విఘ్నేశ్వరుడి యొక్క అభయం ఉంటే, విఘ్నేశ్వరుడి యొక్క అనుగ్రహం ఉంటే సమస్త గ్రహాలు అనుకూలించాలని ఈ శివపార్వతులు మరి విఘ్నేశ్వరుడికి ఇచ్చినటువంటి వరం. కాబట్టి ఈ సంకష్టాల చతుర్థి పూజ చేయకుండా మీరు మాస శివరాత్రి చేసినా ఫలితం ఉండదు, ఏకాదశి చేసినా ఫలితం ఉండదు, మహాశివరాత్రి అన్నా ఫలితం ఉండదు. అందుకని ముందుగా మరి ఈ నెలలో వస్తున్నటువంటి మహాశివరాత్రి యొక్క పుణ్యఫలం మీకు సంపూర్ణంగా దక్కాలంటే రేపు వచ్చినటువంటి సంకష్టాల చతుర్థి రోజు విఘ్నేశ్వరుడి యొక్క అనుగ్రహం కోసం వీలైనంత వరకు మీరు సొంతంగా కూడా చక్కగా వినాయకుడి ఫోటో ముందు గరికతో అర్చన చేసి మీకు వచ్చినటువంటి వినాయకుడు నామాలు చక్కగా చదివి దానికి ఒక బెల్లం ముక్క నైవేద్యంగా పెట్టి పూజ చేసుకోవచ్చు. అవకాశం ఉన్నవాళ్ళు మరి ఆలయంలో మరి ప్రదోష వేళ విఘ్నేశ్వరుడికి చేస్తున్నటువంటి అభిషేకంలో పాల్గొనడం జరుగుతూ ఉంటుంది. ఎవరైతే సౌభాగ్యం కోసం ప్రయత్నం చేస్తున్నారో, పెళ్లి కోసం ప్రయత్నం చేస్తున్నారో వాళ్ళు మరి స్వామివారికి గంధం నీళ్ళతో కానీ పశువు నీళ్ళతో కానీ అభిషేకం చేయడం వల్ల, మరి ధనం కోసం ప్రయత్నం చేస్తున్న వారు చెరుకు రసంతో కానీ పాలతో కానీ తేనెతో కానీ అభిషేకం చేయడం వల్ల, మరి ముఖ్యంగా ఆరోగ్యం కోసం చేస్తున్నవారు ఇప్పుడు వస్తున్నటువంటి నలుపు రంగు ద్రాక్ష పండ్లు రసంగా చేసి వాటిని అభిషేకంగా చేయడం వల్ల కానీ, ఏదైనా ప్రతి అభిషేకానికి ఒక ప్రత్యేకమైన ఫలితం ఉంటుంది. ఏదైనా ఇందులో భక్తి ఇంపార్టెంటు. చక్కగా మరి సంకష్టాల చతుర్థి రోజు సాయంకాలం పూట అభిషేకంలో పాల్గొని చక్కగా స్వామివారిని ఆశీర్వచనాలు పొంది ఇంచుమించుగా రోజంతా కూడా చాలా నియమంగా ఉండడం వల్ల మరి యొక్క ఆయన అనుగ్రహం ఖచ్చితంగా పొందుతారు. దీని తర్వాత వచ్చే మహాశివరాత్రి రోజు మీరు ఏదైనా ఒక టెంపుల్లో ఎక్కడన్నా సరే ఒక శివలింగాన్ని దర్శించుకొని ఆ స్వామికి విధి విధానంగా అభిషేకం చేసుకోవడం వల్ల దర్శనం మాత్రం చేత కేవలం చిన్న నామంతో సంతృప్తి చెందినటువంటి గొప్ప దైవం. మరి రెండు కూడా ఈ నెలలో మీకు ఈ గ్రహ దోషాల నుంచి బయటపడడానికి ఉపయోగపడుతున్నాయి. కాబట్టి చేసుకున్న వాళ్ళకి చేసుకున్నంత ఏదైనా భక్తి శ్రద్ధ ఇంపార్టెంటు. బట్ ఏదైనా చక్కగా దైవానుగ్రహం పొందాలంటే ఈ మాఘమాసం మించింది లేదు, అందులో మహాశివరాత్రి మించింది లేదు. అందుకే జన్మానికి ఒక శివరాత్రి అంటే ఏంటి అర్థం? మన జన్మలో ఒక్క శివరాత్రిలో చక్కగా ఒక శివరాత్రి రోజు నియమంగా ఉంటూ ఆ పరమేశ్వరుని దర్శించుకోవడం వల్ల చక్కని ఫలితం పొందడం జరుగుతుంది. స్వస్తి.